హాయ్ అండి, welcome to my channel spicy foods. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి సూపర్ టేస్ట్గా ఉండే నెత్తాల చింత చిగురు కర్రీ అండి. ఇది ఆంధ్ర స్పెషల్ అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒక్కసారి వండుకొని చూసి ఆ తర్వాత మీరు అనాలండి టేస్ట్ ఎంత బాగుందనేది. ఆ రోజు ఒక ముద్ద అన్నం ఎక్కువే తింటామన్నమాట, అంత బాగుంటుంది ఈ కర్రీ మాత్రం. పుల్ల పుల్లగా కారకారంగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఎంతమందికి నెత్తళ్ళ చింత చిగురు ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. ముందుగా నేను ఇలా లేత చింత చిగురు తీసుకున్నానండి. అది శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి అసలు ఈ కర్రీ వచ్చేసి. ఈ చింత చిగురు వేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే మెత్తలు కూడా నేను ఒక గంట ముందు నానబెట్టేసుకున్నాను. కొంచెం ఏడు నీళ్ళు పోసుకుంటే కొద్దిగా నానిపోయి చక్కగా పైన పొట్టు కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు కర్రీలోకి కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఈ శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తలన్నీ ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అలాగే చింత చిగురు కూడా, ఇది ఇల్లమ్మట వచ్చిందండి చింత చిగురు అనేది. చాలా లేతగా ఉందండి ఆకు మాత్రం, కానీ అంత పులుపు అనేది లేదు, కొంచెం వగరుగా ఉందనమాట. అందుకని నేను చింతపండు అనేది వేసుకుంటున్నాను పులుపు కోసం. వద్దు అనుకున్న వాళ్ళు వదిలేసేయండి. నేనైతే తగినంత కారం అనమాట. కొంచెం మనం చింతపండు పులుసు కూడా వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ అనేది పట్టిద్ది అనమాట. ఆ తర్వాత తగినంత ఉప్పు, మన టేస్ట్ కొలదండి ఉప్పు అనేది. ఆ తర్వాత చింతపండు పులుసు తీసుకొని ఆ పులుసు కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనమాట. ఇవన్నీ కొద్దిగా నూనె కూడా వేసుకొని ఇవన్నీ ఉప్పు కారం అనేది మెత్తలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఒక అరగంట సేపు నానబెట్టాలన్నమాట. అప్పుడు ఉప్పు కారం పులుపు అన్నీ బాగా మెత్తలకు పట్టి కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఈ కర్రీకి నేనైతే తాలింపు ఏమీ పెట్టట్లేదండి, డైరెక్ట్గా ఇలానే వండేస్తాను. చక్కగా ఇలా కలుపుకున్నాను, చూసారా బాగా కలిసిపోయిందనమాట. కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు కారం పులుపు సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు తగినంత ఉప్పు కారము, అలాగే చింతపండు కొంచెం పులుపు చాలపోతే కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని ఇలా నానబెట్టి ఒక అరగంట తర్వాత మనము కర్రీ అనేది వండుకుందాం అనమాట. ఇప్పుడు అరగంట అయిపోయిందండి. నేనంతా ఒక మట్టి పాత్రలో వేసేసుకొని ఎక్కువ వాటర్ అనేది పోయకూడదండి, ఇది బాగా అడుగంటిపోయింది కాబట్టి చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మనము ఉడికించుకుందాము. సిమ్లో పెట్టేసి మనము ఉడికించుకుందామండి. బాగా బాగా ఉడికిపోవాలి, అడుగంటేలాగా మనము వండుకోవాలండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యన ఇలా మీకు మూత తీసి నేను చూపిస్తున్నానండి. చూసారా ఉడుకుతుంది, ఇంకొంచెం ఉడికితే సరి. బాగా దగ్గరగా ఉడికిపోయిందండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందనమాట. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి అన్నంలో ఇలా చింత చిగురు మెత్తాల కర్రీ వేసుకొని తింటా ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఆ రోజు ఒక ముద్ద అన్నం ఎక్కువే తిన్నానండి. మీరైతే ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసి మీరు కూడా వండుకొని టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.